తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తే శ్రీయుగం స్మరామి. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిర్భవాని తిరుమతిర్మమ స్మృతే సకల కార్యాణి ఆచమం యత్ర జాయతే పురుషస్తమహం నిత్యం వ్రజామి శరణం హరిం.
బాలంపయ్య, పద్మ, జాని, రమేష్ వారు వారి కుటుంబ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం येषాం హృదయస్థో భగవాన్.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం.
మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవః తేషామింద్రియవర్ష్యామో హృదయస్థో జనార్దనః.
జయనరసింహ దేవేనరసింహ.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మల్లమ్మ వాసులు గట్టు చంద్రశేఖర్ గారు, పద్మ, ఈశ్వర్, వంశ, కమలమ్మ వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు.
శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం.
సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః.
జయనరసింహ దేవేనరసింహ.
హస్తం ప్రక్షాళ్య ఆచమ్య. ఓం కేశవాయ అనిరుద్ధాయ నమః.
నిర్మల గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
ఓం పురుషోత్తమాయ నమః. ఓం అధోక్షజాయ నమః.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.
ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః.
జయనరసింహ దేవేనరసింహ.
ఓం జనార్దనాయ జనార్దనాయ నమః. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరయే నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మ బ్రహ్మ భూర్భువస్సువరోం మమ ఉపాసర్వసర్వవిఘ్న నివారణ శ్రీ పరమేశ్వర పరమేశ్వర ప్రీత్యర్థం
అశోక్ వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. జయనరసింహ దేవేనరసింహ.
మహావిష్ణోరాజ్ఞ
మాన నిర్మల గారు వారి కుటుంబ సభ్యులు కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరో దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్య ప్రదేశే సమస్తదేవతా శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనారసింహ స్వామి చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరేషాం సంవత్సరాణాం
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. వెంకయ్య వెంకటయ్య ఆండాలు వారు వారి కుటుంబ రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్ల వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం.
బాలా ఉగ్ర లక్ష్మీనారసింహస్వామి దేవతానుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనారసింహస్వామి దేవతామూర్తి శ్రీ బాలా ఉగ్ర లక్ష్మీనారసింహస్వామి దేవతా ప్రీత్యర్థం సంభవద్భిః పదార్థైః సంభవద్భిర్ద్రవ్యైః సంభావితా నియమేన సద్యో సంభావితా నియమేన యథాశక్తి ధ్యానావాహనాది షోడశ ఉపచార పూజాంచ కరిష్యే.
వారి వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటున్నాం. జయనరసింహ దేవేనరసింహ.
తదంగ కలశారాధనం కరిష్యే.
ఆగమ్మా, మీరు ఆగరు ఒక నిమిషం.
ఆగరమ్మా, మీరు ఆగండి. ఇక్కడ బాలలకే పెట్టాలి ఫస్ట్ సిస్టమ్. బాలా ఉగ్ర నరసింహుడు కాబట్టి మేము బాలలు దొరకపోతే మీ వంతు మిమ్మల్ని గంట ఆపాలా. వాళ్ళు దొరికిన దాకా ఆపాల్సింది. అరే ఈ తేడా సీరియస్ తొందరగా వీళ్ళ ముగ్గురు పెడుతున్నా ముందు ఆగనాను పట్టున్నాను తినపాకు
బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో ప్రతిరోజు కూడా నిత్య అన్నదానం అనేది నడుస్తూ ఉంటుంది. వేలాది మంది భక్తులకైతే స్వామి సన్నిధిలో నిత్య అన్నదానం ప్రతిరోజు కూడా నిత్యం నడుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఈ సన్నిధానంలో బాలలకు పెట్టిన తర్వాతనే భక్తులు వచ్చే భక్తులకు పెడతా ఉంటారు. మనం చూడొచ్చు, ఇక్కడ ప్రతినిత్యం కూడా ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి స్వామి సన్నిధానంలో.
బాలా ఉగ్ర నరసింహ స్వామికి, బాలా ఉగ్ర నరసింహ స్వామికి, బాలా ఉగ్ర నరసింహ స్వామికి అన్నదాన అన్నదాత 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 బాలా ఉగ్ర నరసింహ స్వామికి జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ. గోవింద గోవింద
గోవిందా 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 గోవిందా. ఏనా మా ఒక్కరు కూడా మాట్లాడరా ఏందిరా? రై పచ్చాడు అది ఏందిరా ఏమేయటం రా కూర? ఏ ఏమంటే వేయటమేనా?
అరే చూసేరా, వాళ్ళు ఏమంటే పది సార్లు నేర్చు, ఏమంటే
మరి నేను వెనకాలకేవా అప్పుడు దాకుండా పోతే పరిస్థితి ఏందిరా? కొంచెమే
ప్రతిరోజు కూడా నిత్యం వేలాది మంది భక్తులకు స్వామి సన్నిధానంలో ఉచిత అన్నదాన కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అన్నదానం అనేది ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంటుంది.
రండి రండి రండి. అన్న కూర అందరికీ ఇస్తే మరి.